జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ యాభైవ భాగము. ఇది చూసిన సుగ్రీవుడు ఇలా అన్నాడు, ఇదేమిటి, ఈ వానరుకు పిచ్చి పట్టిందా లేక రావణుని భయం పట్టుకుందా అని అన్నాడు. దానికి అంగదుడు ఇలా అన్నాడు, మనకు నాయకులైన దశరథ కుమారులు రామలక్ష్మణులు సరతల్పగతులై ఉన్నారని తమరికి తెలియదా? మరి వానరులు భయపడరా అని అన్నాడు. ఆ విషయం అందరికీ తెలుసు కదా. వానరుల భయమునకు ఏదో వేరే కారణము ఉండి ఉంటుంది. అధిక బలవంతులైన వానరులు ఇలా పారిపోతున్నారంటే వారి భయానికి తగిన కారణం ఉండి ఉండాలి. లేకపోతే ఈ వానరులు సిగ్గు లేకుండా భయంతో పారిపోరు. ఒకరిని ఒకరు తోసుకుంటూ మరీ పరిగెడుతున్నారు. ఎవరైనా కింద పడిపోతే వారిని తొక్కుకుంటూ వారి మీద నుండి పరిగెడుతున్నారు. ముందు వారిలో ఉన్న భయాన్ని పోగొట్టాలి అని అన్నాడు. ఇంతలో చేతిలో గద ధరించిన విభీషణుడు అక్కడికి వచ్చాడు. జయ జయ ధ్వానాలు పలుకుతూ రాముడికి అభివాదము చేశాడు. సుగ్రీవునికి అప్పటికి అర్థమయ్యింది వానరుల భయకారణము. అపర రావణుని మాదిరి గదతో నడిచి వస్తున్న విభీషణుని చూసి అతడే రావణుడనుకుని వానరులు పారిపోతున్నారని తెలుసుకున్నాడు సుగ్రీవుడు. పక్కనే ఉన్న జాంబవంతుని చూసి ఇలా అన్నాడు, జాంబవంత, విభీషణుని చూసిన వానరులు అతడే రావణుడని కాని ఇంద్రజిత్తుని కాని అనుకుని పారిపోతున్నారు. మీరు వెళ్ళి వారికి ధైర్యము చెప్పండి. వచ్చినవాడు విభీషణుడని రావణుడు కాని ఇంద్రజిత్తు కాని కాదు అని వారికి తెలియజెప్పండి అని అన్నాడు. సుగ్రీవుని ఆదేశము ప్రకారము జాంబవంతుడు వానరులకు ధైర్యము చెప్పడానికి వెళ్ళాడు. వానరుల మధ్యకు వెళ్ళి వారికి ధైర్యవచనాలు పలికాడు. అందరిలోకి పెద్దవాడైన జాంబవంతుని మాటలు విన్న వానరులు నిజాన్ని తెలుసుకుని అందరూ వెనుకకు వచ్చారు. విభీషణుడు రాముని లక్ష్మణుని ఆ స్థితిలో చూసి చాలా బాధపడ్డాడు. తాను కూడా వారి బాధలో పాలు పంచుకున్నాడు. విభీషణుడు సుగ్రీవునితో ఇలా అన్నాడు, ఇంద్రజిత్తు రాక్షసుడు, మాయావి, మాయాయుద్ధంలో ఆరితేరినవాడు, కుటిల యుద్ధంలో మేటి. రామలక్ష్మణులకు నేరుగా యుద్ధము చేయడము తెలుసు, కానీ మాయాయుద్ధం తెలియదు. అందుకని ఇంద్రజిత్తు వీరిని జయించగలిగాడు. ఇంద్రజిత్తు వీరి శరీరమంతా తూట్లు పడేట్టు కొట్టాడు. రామలక్ష్మణుల శరీరమంతా రక్తసిక్తమైంది. అవసాన దశలో ఉన్నారు. నా అన్న నా శత్రువైన రావణుడు గెలిచాడు. వాడి కోరిక తీరింది. సీత వాడి వశమైంది.
అని భోరున విలపించాడు విభీషణుడు. సుగ్రీవుడు విభీషణుని చూసి ఇలా అన్నాడు, విభీషణ, రామలక్ష్మణులు మరణించలేదు, కేవలము స్పృహ తప్పి ఉన్నారు. వీరికి స్పృహ వచ్చిన తరువాత వీరిద్దరూ రావణుని చంపగలరు, నిన్ను లంకాధీశునిగా అభిషేకించగలరు. ఊరట చెందుము అని అన్నాడు. సుగ్రీవుడు తన పక్కనే ఉన్న తన మామగారు సుషేణుని చూసి ఇలా అన్నాడు, ఈ పరిస్థితిలో రామలక్ష్మణులు ఇక్కడ ఉండటం మంచిది కాదు. నీవు వీరిని తీసుకుని కిష్కింధకు వెళ్ళు. నేను నా సేనలతో ఇక్కడే ఉండి రావణుని బంధుపుత్రమిత్ర సమేతంగా సంహరిస్తాను, సీతను తీసుకుని వస్తాను అని అన్నాడు. అప్పుడు సుషేణుడు ఇలా అన్నాడు, సుగ్రీవా, నాకు మాయాయుద్ధము కొత్త కాదు. దేవాసుర యుద్ధము గురించి నాకు బాగా తెలుసు. ఆ రోజుల్లో దానవులు బాణప్రయోగంలో ప్రవీణులు. దేవతలు కేవలము అస్త్రములు మాత్రం వాడేవారు. దానవులు తమ మాయాశక్తితో మాయమైపోయి దేవతల మీద బాణవర్షము కురిపించి వారిని ఓడించారు. అసురుల దెబ్బకు దేవతలకు బాగా దెబ్బలు తగిలి స్పృహ తప్పారు. కొంతమంది చనిపోయారు. అప్పుడు బృహస్పతి తన మంత్రశక్తి చేత తనకు తెలిసిన ఓషధుల చేత చికిత్స చేసి వారిని బ్రతికించాడు. ఆ ఓషధముల గురించి సంపాతికి పనసునికి బాగా తెలుసు. వారికి సంజీవకరణి, దేవతలు ఉపయోగించిన విశల్యకరణి అనే దివ్య ఔషధముల గురించి బాగా తెలుసు. వారిని పంపి ఆ ఓషధులు తెప్పించు. అలాగే దేవదానవులు మధించిన క్షీరసముద్రములో చంద్రము, ద్రోణము అనే పర్వతములు ఉన్నాయి. ఆ పర్వతములను దేవతలు క్షీరసముద్రంలో ఉంచారు. వాయుపుత్రుడైన హనుమంతుని అక్కడకు పంపు. ఆయనకు కూడా ఈ ఓషధుల గురించి బాగా తెలుసు అని అన్నాడు సుషేణుడు. ఇంతలో తీవ్రంగా గాలివీచింది. మేఘములు దట్టంగా అలుముకున్నాయి. కొన్ని కొన్ని మహావృక్షములు కూకటి వేళ్లతో సహా పెకలింపబడి సముద్రంలో పడిపోతున్నాయి. సముద్రములో ఉన్న జంతువులు, సర్పములు అల్లకల్లోలమయ్యాయి. దీనికంతటికీ కారణము గరుడుని రాక. అతని రెక్కల వేగము వలన అంతటి జంఝమారుతము వీసింది. ఆకాశంలో ఎగురుతూ వస్తున్న గరుడు వానరులకు కనపడ్డాడు. ఇంద్రజిత్తు రాముని మీద, లక్ష్మణుని మీద నాగసర్పములు ఆవాహన చేసిన బాణములను ప్రయోగించాడు. ఆ సర్పబంధనంలో చిక్కుకున్న రామలక్ష్మణులు వాటి ప్రభావం వలన మృతప్రాయులయ్యారు. ఆ సంగతి వానరులకు తెలియదు.
గరుడుని రాక చూసి రామలక్ష్మణులను బంధించిన సర్పములు భయపడిపోయాయి. వెంటనే ఆ సర్పములు అన్నీ చెల్లా చెదురయ్యాయి. తలా ఒక దిక్కుకు పారిపోయాయి. రాముని లక్ష్మణుని పట్టి ఉంచిన నాగబంధములు విడిపోయాయి. రామలక్ష్మణులకు శరబంధము నుండి విముక్తి కలిగింది. గరుడు కిందకి దిగి రామలక్ష్మణుల వద్దకు వచ్చాడు. రామలక్ష్మణుల శరీరములను తన చేతితో నిమిరాడు. వారి ముఖములను ప్రేమతో నిమిరాడు. గరుడిని స్పర్శతో రామలక్ష్మణుల శరీరము మీద సర్పముల వంటి బాణములతో కలిగిన గాయములన్నీ మాయమయ్యాయి. వారి శరీరం అంతకు ముందు కంటే కాంతివంతంగా మెరిసిపోతూ ఉంది. రామలక్ష్మణులకు పూర్వపు తేజస్సు, పరాక్రమము, వీర్యము, బలము, ఉత్సాహము మొదలైన గుణములన్నీ మరలా సంక్రమించాయి. గరుడు రామలక్ష్మణులను లేవదీసి కౌగలించుకున్నాడు. గరుడుని చూసి రాముడు ఇలా అన్నాడు: నీ ప్రసాదము చేత మేము ఇంద్రజిత్తు వలన కలిగిన ఆపద నుండి బయటపడగలిగాము. మా పూర్వపు బలపరాక్రమములు మాకు వచ్చాయి. నిన్ను చూస్తుంటే నా తండ్రి దశరథుడు, పితామహుడు అజమహారాజును చూసినట్టు ఉంది. ఇంతకు నీవు ఎవరు, ఎక్కడి నుండి వచ్చావు అని అడిగాడు రాముడు. అప్పుడు గరుడు రాముని చూసి ఇలా అన్నాడు: రామా, నేను నీకు మిత్రుడను. నా పేరు గరుడు. మీకు సాయం చేద్దామని వచ్చాను. రావణుని కుమారుడైన ఇంద్రజిత్తు తన మాయతో మీ ఇద్దరినీ శరబంధం చేశాడు. ఈ శరబంధం నుండి విడిపించుకోవడం దేవతలకు కానీ అసురులకు గంధర్వులకు కానీ సాధ్యం కాదు. నీ మీద ఇంద్రజిత్తు ప్రయోగించినవి మామూలు బాణములు కావు. అవి కద్రువ కుమారులైన నాగములు. అవి భయంకర విషసర్పాలు. ఇంద్రజిత్తు మాయా ప్రభావంతో ఆ విషసర్పములను బాణముల రూపంలో నిన్ను చుట్టుముట్టించాయి. మీ ఇద్దరికీ స్పృహ పోయేట్టు చేశాయి. అంతేకాని మీ ప్రాణాలకు ఏమీ ప్రమాదము లేదు. మీ ఇద్దరు అజేయులు. మీ ఇద్దరు ఈ ప్రకారము సర్పములతో ఆవహింపబడిన శరతల్పగతులైనారని తెలిసి వెంటనే వచ్చాను. నన్ను చూసి నా గర్భశత్రువులైన ఆ సర్పాలు పారిపోయాయి. మీకు స్పృహ వచ్చింది. చాలా సంతోషము. ఇంక మీదట మీరు ఈ రాక్షస మాయలను తెలుసుకుని ప్రవర్తించండి. కుటిల యుద్ధము, కపట యుద్ధము చేయడం రాక్షసుల స్వభావము. మీకు ఆ కుటిలత్వము కపటము తెలియవు. మీరు పరాక్రమాన్ని బలాన్ని నమ్ముకున్నారు. అదే మీకు బలము. రాక్షసులు ఎల్లప్పుడూ కుటిల స్వభావులు. ఇంద్రజిత్తు చేసిన యుద్ధమే దానికి తార్కాణము. యుద్ధము సమానమైన బలము కలవారి మధ్య జరగాలి. అది యుద్ధధర్మము. కానీ వారు మీకు తెలియని మాయాయుద్ధం చేశారు. కానీ మీరు ఎప్పుడూ రాక్షసులను నమ్మకండి. ఇదే నా హితవు.
ఇంకా నాకు వెళ్ళడానికి అనుజ్ఞ ఇవ్వండి. మన ఇద్దరికీ ఎలా స్నేహం ఏర్పడింది అని ఇప్పుడు మీరు నన్ను అడగవద్దు. రామరావణ యుద్ధం ముగిసిన పిమ్మట ఆ విషయం మీకు తెలియగలదు అని రామునితో అన్నాడు గరుడు. నేను భవిష్యత్తును చెప్పుచున్నాను. నీవు ఈ యుద్ధములో లంకలో ఉన్న స్త్రీలు, బాలురు, వృద్ధులు తప్ప మిగిలిన రాక్షసులందరినీ సంహరించి సీతను పొందగలవు అని పలికాడు గరుడు. తరువాత రాముని అనుజ్ఞ పొంది రామునికి ప్రదక్షిణము చేసి నమస్కరించి ఆకాశంలోకి ఎగిరిపోయాడు. రాముడు లక్ష్మణుడు తమ పూర్వ ఆకారములతో తమ ముందు నిలిచేటప్పటికీ వానరుల నాయకుల ఆనందానికి అవధులు లేవు. అందరూ జయ జయధ్వానాలు చేశారు, భేరీలు మోగించారు, మృదంగములు వాయించారు, శంఖములు పూరించారు, తోకలు ఊపుతూ సింహనాదాలు చేశారు, ఆనందంతో గెంతులు వేశారు. రెట్టించిన ఉత్సాహంతో చేతికి దొరికిన వృక్షములను పెకలించి వాటిని ఆయుధములుగా ధరించి యుద్ధానికి సిద్ధమయ్యారు ఆ వానరులు. రాక్షసుల గుండెల్లో భయం పుట్టేటట్టు అరుస్తూ అందరూ లంకానగర ద్వారముల వైపు పరిగెత్తారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ యాభైవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.